దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
సజీవుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు. ఈనాటి వాక్య ధ్యానాంశము లూకా సువార్త 21వ అధ్యాయము పరిశుద్ధ వచనములు మొదటి వచనం నుండి 4వ వచనం వరకు. విధవరాలి కానుక. యెరూషలేము పట్టణానికి చెందిన ఈ విధవరాలు దేవాలయంలోని కానుకలు పెట్టె వద్ద తనకున్న సర్వస్వాన్ని సమర్పించి యేసు మన్ననలను అందుకున్నది. ఈమె సుమాతృకను ప్రతి క్రైస్తవుడు పాటించాలని దేవుడు ఈ దినం మనకిచ్చిన సందేశం. ఈ విధవరాలు గురించి కొంచెం విపులంగా పరిశీలించి ధ్యానం చేద్దాం. యెరూషలేము దేవాలయంలో స్త్రీలకు ప్రత్యేక స్థానం ఉండేది. ఆ సమీపంలోని కోశాగారంలో కానుకల నిమిత్తమై 13 పెట్టెలుండేవి. దేవాలయంలోని ఆరాధన బలుల ఖర్చులకై ఆ కానుకలను ఉపయోగించేవారు. అందులో ఒక్క పెట్టె మాత్రం స్వేచ్ఛా కానుకల నిమిత్తం అచ్చట ఉన్నది. అందులో ప్రజలు కానుకలు నేరుగా వేయకుండా అచ్చటనున్న గురువుకిచ్చి తమ ఉద్దేశాలను తెలిపేవారు. ఆ తరువాత గురువు ఆ కానుకలను పెట్టెలో వేసేవారు. ఇదంతా బహిరంగంగా దేవాలయంలో జరుగుతుంది. రాగి నాణాలను పెట్టెలో వేసేటప్పుడు అవి గనగనమని మ్రోగేవి. చూచే వారికది ఎవరు ఎంత గొప్పగా వేస్తున్నారో వెంటనే తెలిసిపోయేది. అందుకే ధనికులు పేరు ప్రఖ్యాతులకై పెట్టె నుండి ఎక్కువ శబ్దం వచ్చేటట్టు ఎక్కువగా నాణాలను అర్పించేవారు. కానుకలు పెట్టే సమీపంలో కూర్చుని యేసు ఇదంతా గమనిస్తున్నాడు. ధనికులు ఎక్కువగా నాణాలు వేయటం చూస్తున్నాడు. అప్పుడొక పేద విధవరాలు వచ్చి 2 పైసలు మాత్రమే కానుకగా వేయటం గమనించాడు. అప్పుడు శిష్యుల వద్దకు వెళ్లి ఈమె అందరికంటే ఎక్కువగా దానం చేసిందని చెప్పాడు. ఏలైనా ధనికులు తమ సమృద్ధి నుండి కానుకలు వేస్తే ఈమె తన యొద్దనున్న కొంచెమును అనగా తన జీవనమంతయు త్యాగం చేసిందని చెప్పాడు. ఈ పేద విధవరాలు తనకున్న సర్వస్వాన్ని త్యాగం చేసింది. 2 పైసలలో 1 పైసా వేయవచ్చు కదా, అట్లు కాక ఈమె తమ సర్వస్వాన్ని దేవునికి త్యాగం చేసింది. మిగతా వారు తమ సమృద్ధి నుండి ఏదో కొంత తమకు తోచినట్లుగా కానుకలు వేస్తే దేవునిపై ఆధారపడి సంపూర్ణ విశ్వాసంతో జీవిస్తున్న ఈ విధవరాలు సర్వస్వాన్ని దేవునికి త్యాగం చేసింది. అనగా దేవుణ్ణి పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమించడం అంటే ఏమిటో ఈమె మనకు నేర్పిస్తుంది.
తక్కిన వారికంటే ఈమె ఎక్కువగా దానం చేసింది అంటే దేవుడు కోరేది హృదయాన్నే కాని డబ్బులు కాదు. దేవుడు చూచేది హృదయం వెనక ఉన్న ప్రేమనే కాని కానుకలు కాదని మనమందరము గుర్తుంచుకోవాలి. దానంలో ప్రేమ, విశ్వాసం లేకపోతే అది స్వచ్ఛమైన కానుక కాదు. అట్టి కానుకలకు విలువ లేదు. అట్టి కానుకలను ప్రభువు స్వీకరించడు. ఆదికాండంలో హేబేలు పూర్ణ మనసుతో అర్పించిన అర్పణను ప్రభువు సంతోషముతో స్వీకరించాడు. నిర్గమకాండము 22వ అధ్యాయములో సారేపతు విధవరాలు ఏలియా ప్రవక్త ఎడల ప్రదర్శించిన సోదర ప్రేమను, త్యాగాన్ని, దాతృత్వం కూడా ఎంతో ప్రశంసనీయం. ఈ విధవరాలి యొక్క విశ్వాసం, త్యాగం, ప్రేమ దేవుడు ఎంతగానో ప్రశంసిస్తున్నాడు. ఈ దృశ్యాన్ని ముందుంచుకుని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనమిచ్చే కానుకల్లో ఎంతవరకు విశ్వాసం, ప్రేమ, త్యాగం ఉన్నాయో సరిచూసుకోవాలి. ప్రజల పొగడ్తలకై దానమిస్తున్నామా, పేరు ప్రఖ్యాతులకై దానమిస్తున్నామా, లేక ఏదో ఒక లాభం చూసుకుని దానమిస్తున్నామా అని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మన కానుకలు ఎలా ఉండాలి అంటే దైవ ప్రేమ, సోదర ప్రేమ నిండిన హృదయముతో నిడారంభరంగా కానుకలు ఉండాలి. అట్టి కానుకలను ప్రభువు సంతోషముతో స్వీకరిస్తాడు. సంతోషముతో ఇచ్చే వారిని దేవుడు ఎంతో ప్రేమిస్తాడు అని 2వ కొరింథీయులు 9వ అధ్యాయంలో చూస్తున్నాము. కనుక ప్రియులారా, మనం కూడా దేవునికి సంతోషముతో మన కానుకలను, అర్పణను ఇచ్చి ఆయన దీవెనను పొందుకుందాము. తరువాత పితైన సర్వేశ్వరుడు తన ఏకైక కుమారుని మన కొరకు బలిగా అర్పించిన దాతృత్వాన్ని గుర్తించి ఆరాధిద్దాం. దానికి మన సమాధానం ఏమిటంటే మనకున్న సర్వస్వాన్ని దేవునికి అంకితం చేయాలి. దేవునికి ధారాళంగా మన హృదయాన్ని, త్యాగాన్ని కానుకగా అర్పించాలి. ఇదే పూజలోని కానుకల అర్పణ భావం. అదే విధంగా దివ్య సత్ప్రసాదపు రొట్టెను ఏ విధంగానైతే మనమందరము కలిసి పంచుకుంటామో అలాగుననే మనకున్నది ఇతరులతో పంచుకోవాలి. అదే క్రైస్తవ జీవితం. క్రీస్తునందు ప్రియులారా, త్వరలో మనం ఆగమన కాలంలోనికి ప్రవేశించబోతున్నాం. క్రీస్తు రాకకై మనం సంసిద్ధపడదాం. అంతరంగ కల్మషాన్ని శుద్ధి చేసుకుని పేదలకు సహాయపడదాం. పేదలను ఆదుకున్నచో ప్రభువుకు అప్పిచ్చినట్లే అని సామెతలు 19వ అధ్యాయంలో చూస్తున్నాం. అలాగే సామెతలు 22వ అధ్యాయంలో దానము మోక్షమునందలి ప్రభువుకు ఇష్టమైన కానుక, కావున దానము ఇచ్చిన వాణ్ణి అంధకార బంధురమగు మృత్యులోకము నుండి తప్పిస్తాను అని అంటున్నాడు. ఆగమన కాలం మనకెంతో శుభకరమైన దినం.
ఈ ఆగమన కాలంలో మన అందరి రక్షణ కోసం ప్రభు వసగిన వరమని మనం గ్రహించాలి. కావున క్రీస్తునందు ప్రియులారా, మన హృదయాలను పవిత్రాత్మ నడిపింపు ద్వారా శుద్ధి చేసుకొని క్రీస్తుని మన హృదయాల్లోనికి, మన ఇంటిలోనికి ఆహ్వానిద్దాం. God bless you all. Thank you.